శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. అందరికీ అమ్మవారి యొక్క అనుగ్రహం కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోలో అమ్మ పలికించబోతున్నటువంటి మాట, అమ్మ వాగ్దానం ఏమిటి అనేది ఇక్కడ వీడియోలో చూడబోతూ ఉన్నామండి. జై వారాహి మాత. బిడ్డ, ఈరోజు నువ్వు తలుచుకున్నటువంటి పనులన్నీ సవ్యంగా సాగాలి అనుకున్నా, నువ్వు కోరుకున్నటువంటిది ఏదైనా సరే నీ కాళ్ళ దగ్గరికి వచ్చి చేరాలి అంటే కనుక ఖచ్చితంగా ఈ ఒక్క పని నువ్వు చేయాల్సిందే. నువ్వు ఎప్పుడైతే నేను చెప్పిన విధంగా ఉంటావో, నేను చెప్పినవి చేస్తావో అప్పుడే నీ కోరికలన్నీ తీరతాయి. నీవు ఏదైతే కోరుకుంటావో దాని దగ్గరకు కూడా నువ్వు వెళ్ళకుండానే నీ కాళ్ళ దగ్గరకు వచ్చేలాగా చేస్తాను. కానీ ప్రతి మనిషి కూడా ఇప్పుడు నేను చెప్పే విధంగా ఉండాలి. చెప్పినవి మంచిగా చెడుకా అనేటువంటి ఒక ఆలోచన అనేది కూడా మీకు కలగాలి. కాబట్టి ముందు నేను ఏం చెబుతున్నాను అనేటువంటిది చాలా ప్రశాంతంగా ఓపికగా వినటానికి ప్రయత్నం చేయి. మనిషి ఎప్పుడైతే ఓపికతో సహనంతో ఉంటాడో అప్పుడే తను కోరుకున్నటువంటి గమ్యానికి, తను చేరుకోగలసినటువంటి గమ్యానికి తొందరగా చేరుకుంటాడు. మనిషి ఆవేశపరుడు, తొందరపాటుతనంతో తను ఏది చెయ్యాలన్నా కూడా అది దూరంగా వెళ్ళిపోతూ ఉంటుంది. అంటే దానికి కావలసిన సమయాన్ని కేటాయించకుండా ఎలా పడితే అలా చేయటం వలన అది అందకుండా పోతుంది. కానీ ఇప్పుడు నేను చెప్పిన విధంగా నువ్వు నడుచుకున్నట్లయితే నీ జీవితానికి ఒక మంచి గమ్యం అనేది దొరుకుతుంది. ముందుగా నువ్వు ఎప్పుడూ కూడా ఎదుటివారిని మోసం చేయకుండా బ్రతకటం నేర్చుకో. అలాగే నీ యొక్క పనులని నీవు మాత్రమే చేసుకో. మీకు కర్మజీవులు అనేటువంటి యొక్క పేరుని సార్థకం చేసుకోవాలి. ఎందుకంటే మన పని అనేది మనమే చేయాలి. ఎవరో వస్తారు, ఏదో చేస్తారు అని ఆశపడుతూ కలలు కంటూ జీవిస్తే ఆ జీవితం అనేది కలల్లోనే ఉండిపోతుంది. బయటికి రావటానికి ఒక మార్గం, ఒక అడుగు అనేది వేయవలసి ఉంటుంది. ఇంకెప్పుడో జరుగుతుంది, ఇంకెవరో వస్తే ఇవన్నీ తీరిపోతాయి అనేటువంటి భ్రమ నుండి ముందు బయటికి రావాలి. నీ వంతు పనిగా నువ్వు ఏమి చేయాలో తెలుసుకో.
కష్టపడకుండా ఏది కూడా నీ చేతిదాకా నోటిదాకా రాదు. కానీ దానికి నువ్వు చేయవలసినంత పని నువ్వు చేసినట్లయితే మిగతాది నేను పూర్తి చేస్తాను. నీకు తోడుగా అండగా నిలబడి నీవు వెళ్ళవలసిన మార్గాన్ని నేను చూపిస్తూ ఉంటాను. నీకు కష్టతరమైన పనుల్లో నీకు కష్టతరమైనటువంటి సమస్యలు వచ్చినప్పుడు నీ వెన్నంటి నిలబడతాను. అలాగే నేను చెప్పబోయేటువంటి ఈ మార్గాల్లోనే నువ్వు వెళ్ళినట్లయితే నువ్వు కోరుకున్నటువంటి మంచి రోజులు, నువ్వు కోరుకున్నటువంటివన్నీ కూడా నీ కాళ్ళ దగ్గరకు వచ్చేలాగా చేస్తాను. ముందుగా ఎప్పుడూ కూడా అత్యాశకి పోకూడదు. అలాగే ఎదుటివారి యొక్క చెడు గురించి ఎదుటివారు నాశనమైపోవాలి అనేటువంటి కోరికలనేది అస్సలు కోరుకోవద్దు. అలాగే నీ యొక్క కర్మఫలాన్ని అనుభవించవలసిన సమయం వచ్చినప్పుడు నీవు అనుభవించక తప్పదు. ఏది కూడా మనల్ని విడిచిపెట్టిపోదు. మనం ఎంతవరకు పడవలసి ఉంటే దానిలో కొంతమేర అయినా నీవు పడవలసి ఉంటుంది. మిగతాది నీ యొక్క గొప్పతనాన్ని, నీ యొక్క మనస్సు మంచితనాన్ని బట్టి మార్పు చెందుతూ ఉంటుంది. ఎదుటివారికి ఎప్పుడూ కూడా మంచి చేయటానికి, దానం చేయటానికి, ఎదుటివారి మంచిని కోరుకునే వారిలో నువ్వు ముందు ఉండేలాగా చూసుకో. నువ్వు ఇష్టపడినది అది వ్యక్తి అయినా, పదార్థమైనా, వస్తువైనా నీ కాళ్ళ దగ్గరకు వస్తుంది. నలుగురికి నువ్వు మంచి చేయాలి అని కోరుకున్నప్పుడు ఆ నలుగురిలో ఒక్కరైనా నీకు కావలసినది నీకు ఇచ్చేలాగా నేను చేస్తాను. నలుగురిలో ఉన్నప్పుడు ఎప్పుడూ కూడా ఎదుటివారిని దూషించి మాట్లాడటం, ఎదుటివారి యొక్క మనస్తత్వాన్ని బాధ పెట్టేలాగా ప్రవర్తించటం లాంటివి అస్సలు మానుకోవాలి. ఎప్పుడూ కూడా తెలిసి తెలియక మాట్లాడిన మనిషికి క్షమాగుణం అనేది, ఓపిక, సహనం అలాంటివి అలవరుచుకోవాలి. ఎంత ఓపికతో ఉంటే అంత తొందరగా జీవితంలో పైకనేది ఎదగగలుగుతావు. ఓపిక లేని చోట ఆ మనిషికి వచ్చిన ఆనందం అర నిమిషం పాటు మాత్రమే ఉంటుంది. అదే సహనంతో ఓపిక పట్టి చూస్తే నీవు కోరుకున్నది నీ దగ్గరకు వచ్చినప్పుడు జీవితాంతం ఆ సంతోషం, ఆ యొక్క ఆనందం అనేది నీతో నిలిచిపోతుంది. కాబట్టి మంచి మార్గంలో నడవటానికి, మంచిని కోరుకోవటానికి, నీ వంతు సహాయం చేయటానికి, నువ్వు చేయగలిగిన పనులు చేయటానికి ఎప్పుడూ కూడా వెనుకాడకుండా ముందడుగనేది వేయి. నీ వెనుక వెన్ను తట్టి ఎప్పుడూ నేను వస్తూ ఉంటాను. ఎలాంటి కష్టం కష్టం వచ్చినా సరే ఒక్కసారి మనస్సులో వారాహి జై వారాహి అని తలుచుకుంటే చాలు, నీ యొక్క జీవితంలో నీకు అమ్మగా నేను తోడు ఉండాను అని నిరూపించుకుంటాను. నీవు పిలవడమే తరువాయి నీ జీవితంలో మార్పు ఎలా రావాలి, నీ తలరాత ఎలా ఉండాలి అనేది నేను నిర్ణయిస్తాను. కానీ నేను చెప్పినట్లు మంచి మార్గంలో నువ్వు నడవగలిగినప్పుడు మాత్రమే. ఎదుటివారి గురించి, ఎదుటివారి యొక్క ఆస్తులు అంతస్తులు అని అత్యాశలకి పోకుండా జీవితంలో నీ స్థాయి, నీ ఉన్నత ఔన్నత్యం గురించి చాటుకో. అప్పుడే నీ జీవితం మేలుగా ఉంటుంది. ఎదుటివారితో పోటీపడి జీవితంలో నీకు దక్కని వాటి కోసం తప్పుల మీద తప్పులు అనేది అస్సలు చెయ్యకు. ఏది ఎప్పుడు ఎలా ఇవ్వాలి అనేది నాకు పూర్తి అవగాహనే ఉంది. నీకు ఇవ్వవలసిన సమయం వచ్చినప్పుడు, నువ్వు కోరుకున్నప్పుడు, నీ జీవితాన్ని మార్చాలి అనుకున్నప్పుడు, నీకు కావలసినది నువ్వు అడగకపోయినా నీ వెన్నంటుండి నేను నీకు అందజేస్తాను. నీకు రావలసిన దారిలో నీకు రావలసిన వారి చేతే నేను ఇప్పిస్తాను. నువ్వు ఎవరినైతే ఇష్టపడి ఎవరితో కలిసి ఉండాలి, ఎవరితో జీవించాలి అని అనుకుంటున్నావో వారిని నీకు దగ్గర చేస్తాను. అలాగే నువ్వు పొందాలి అనుకున్నటువంటి సంతోషాలు నీ జీవితాంతం నీ వెంట ఉండేలాగా చేస్తాను. నేను చెప్పినటువంటి ఈ చిన్న చిన్న మంచి మాటలు, మంచి అవకాశం, మంచి జీవితాన్ని నువ్వు ఎప్పుడైతే అలవరుచుకుంటావో అప్పుడు నీ జీవితంలో సంతోషం అనేది నిలిచిపోతుంది. నీ కష్టకాలంలో ఖచ్చితంగా నీకంటూ ఒక నలుగురు తోడు ఉండేలాగా చూసుకో. ఆ నలుగురికి నీ వంతు చేయగలిగిన మంచి పనిని, నీ వంతు సహాయాన్ని ఎప్పుడూ కూడా నీ దగ్గర ఉన్న దానిలో అయినా సరే చేయటానికి వెనుకాడకు. అప్పుడే నీ మంచితనం, నీ ఔన్నత్యం ఏమిటి అనేది బయటకు వస్తుంది. ఇప్పుడైతే నీకు రావలసినవి, కావలసినవి అతి దగ్గరలో, అతి చేరువలో ఉన్నాయి. వాటన్నింటినీ కూడా నేను నీకు త్వరలో అందివ్వబోతూ ఉన్నాను.